ప్రేమ నాకు తెలుసు ప్రభువా అని తనలో తాను అనుకుంటున్నాడంట. ఇంకెందుకు నేను చావటం మేలు అన్నాడు. ఇప్పుడు ఆ మాట అన్నాడు చూడు. అంటే దేవుని బిడ్డలకి అసూయ ఉండొచ్చా? దేవుని బిడ్డలకి అసూయ ఉండొచ్చా? మన యేసయ్య ఏమన్నాడు? నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. ఎంతో మంది నశించిపోతున్నారు. ఇంకా నేనేం చెప్తా ఉంటాను, మనం మన కుటుంబాని కొరకు, సంఘాని కొరకే కాకుండా నశించిపోతున్న ప్రజల కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. కానీ ఈయన చూడు, ఇంక నేను చావడమే మేలు అని అంటున్నాడు. ఇక అప్పుడు మరలా ప్రభు ఏం చేశాడంటే, ఆ తెల్లవారి ఒక గడిచిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు ఒక పురుగును పంపించాడు. ఆ పురుగు ఏం చేసింది? సొర చెట్టుని ఆ అడుగు భాగానే కట్ చేసింది, దాన్ని తెచ్చేసింది. ఇప్పుడేమవుతుందో తెల్లారేసరికి ఆ సొర చెట్టు అంతా ఎండిపోయింది. ఎండిపోయి ఇక బాగా ఎండ కొడుతుంది. అంతకుముందేమో రోజేమో చాలా సంతోషంగా ఉన్నాడు. ఇప్పుడు ఎండ కొడుతునేసరికి ఇప్పుడేమో అన్నాడు, నేను బ్రతకడం కంటే చావడం మేలు అంటాడు మళ్ళీ దేవుడితో. ఎందుకు నేను బ్రతకడం ఎందుకు, నన్ను చంపేసేయి అని దేవుడితో మాట్లాడుతున్నాడు. ఎందుకయ్యా నువ్వు నా మీద కోపడుతున్నావు? ఎందుకు కోపడుతున్నావు? నువ్వేమన్నా సొర చెట్టు వేసావా? నువ్వు విత్తనం నాటావా? దాన్ని నీళ్లు పోసావా? దాన్ని నువ్వు పెంచావా? ఏం చేయలేదే. ఒకరోజు ఒక రాత్రిలోనే పెరిగి ఒక రోజులోనే మరలా అదంతా అది ఎండిపోయింది. నువ్వు ఎలాంటి దాని గురించి శ్రద్ధ నువ్వు తీసుకోలేదు. మరి నీవు సొర చెట్టు విషయంలో నువ్వు అంత బాధపడుతున్నావే, కొంచెం ఎండగొట్టగానే ఆ పట్టణంలో ఒక లక్ష ఇరవై వేల మంది ఉన్నారు ప్రజలు. వారి విషయంలో వారందరినీ నేను నశింపు చేస్తే నేను ఎంత బాధపడాలి అని దేవుడు యోనాని ప్రశ్నించాడు. అయితే యోనా దానికి సమాధానం ఏమీ చెప్పలేదు. మనం చెప్పగలమా దేవుడి ప్రశ్నకి? దేవుడు ప్రశ్న వేస్తే మన సమాధానం చెప్పగలమా? మనం చెప్పలేము. ఏ పాటి వాళ్ళ మనము? కాబట్టి దేవుని యొక్క వాక్యంలో దేవుడు లోకం ఎంతో ప్రేమించాడు. ఆనాటి దినాల్లో చూచి చూడనట్టు ఉన్నాడు. కానీ ఈనాటి దినాల్లో అందరూ అంతటను రక్షించబడాలని దేవుడు సంకల్పించి ఉన్నాడు. దేవుడి స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. ఎంత ప్రేమ గల దేవుడు, ఎంత జాలి గల దేవుడు చూడండి. మరి ఈ యొక్క యోనా భక్తుడు ఆ నినేవే పట్టణస్తులకి సువార్త ప్రకటన చేశాడు. అది నశించిపోతున్న ఆ పట్టణం మట్టుకే. కానీ ఈనాటి దినాల్లో ఈ లోకము అంతరించబోతున్నది. రాకడ దినాల్లో మనం ఉన్నాం. మన ఏ దినాల్లో ఉన్నామా? రాకడ దినాల్లో ఉన్నాం. నోవా వారి కాలం లాంటి పరిస్థితులు సంభవించినాయి. మరి ఆ యొక్క ఆ లోతు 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 భార్య సొదొమ గొమొర్రా పట్టణాలు వాళ్ళని నశింపజేసేటప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి?
అలాగే ఈ నేటి పరిస్థితులు కూడా జరగబోతున్నాయి. మరి మనం వాక్యం చెప్తాం కానీ ఎవరు కూడా వినరు. అయినా మన బాధ్యత మనము చెయ్యాలి. చేయకపోతే మరి యోనాలాగా మనం కూడా శ్రమలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మనము ప్రియమైన దేవుని సంగమా, మనం ఏం నేర్చుకోవాలంటే దేవుని మాటలకు మనం విధేయత చూపెట్టాలి. విధేయత చూపెట్టినప్పుడు మనం ఆశీర్వదించబడతాం. యోనా విధేయత చూపెట్టకపోయినా మరలా విధేయుడు అయినట్టుగా చేశాడు. ఆయన బిడ్డలు వదిలిపెడతాడా? ఆయన బిడ్డలు ఆయన విడిచిపెట్టేవాడు కాదు. తల్లి అయినా తండ్రి అయినా మరచునేమో కానీ నేను నిన్ను మరువనన్నాడు. దేవుడి స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. అంత ప్రేమ గల దేవుడు, జాలి గల దేవుడు మరలా మనల్ని ఆయన సన్నిధిలోకి, ఆయన మార్గంలోకి ఎలాగైనా సరే తండ్రి తనకి ఇష్టమైన బిడ్డల్ని ఎలాగ గద్దించి శిక్షించి తన మార్గం నడిపిస్తాడో అలాగ మనం ఆయన మార్గంలో మనం నడిపించుకుంటాడు. అయితే మనము ఆయన ప్రార్థన చెయ్యాలి. ప్రార్థన చేసినప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు. అలాగనే మనము ఆయన సన్నిధిలో మనం అంతేకాకుండా ఆయన యందు మనము ఆయన సువార్తను మనం ప్రకటన చేయాలి. ఆయన సువార్త ఏం చేయాలమ్మా? ప్రకటన చేయాలి. ఏదైతే విన్నావో ఆయన మాటలు మనం ఇతరులకు ప్రకటన చేయాలా. అంతేకాకుండా మనం దేవుని ప్రేమించే బిడ్డలంగా మనం ఉండాలి. ఆయన మనము ఆయన మీకోసం నా కోసం కలువరి తన ప్రాణాన్ని పెట్టాడు కదా. ఎవరైనా పెడతారా మన కోసం? మన తల్లిదండ్రులు పెడతారా? పెట్టరు. ఆ ప్రాణం మీదకి వచ్చేసరికి పారిపోతారు. అసలు ఆయన ఎవడో మాకు తెలియదు, ఏమైనా నాకు తెలియదండి అని అంటారు. సొంత తండ్రి అంటాడు. అంటే అలాంటి దినాల్లో మనం ఉన్నాం, అలాంటి దినాల్లో మనం ఉన్నాం. కానీ యేసయ్య వదిలిపెడుతున్నాడా? ఆయన వదిలిపెట్టేవాడు కాదు. ఆయన నిన్న నేడు నిరంతరము జీవించువాడై ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అలాంటి జాలి గల, ప్రేమ గల, కరుణగల దేవుడు, రక్షకుడు మనల్ని ప్రేమిస్తున్నప్పుడు ఆయన మాటలకు మనం ఏం చేయాలి? విధేయత చూపెట్టాల. యోనాలాగా మనం కూడా పశ్చాత్తాపడదాం. యోనాలా ఎన్నిసార్లు మనం అవిధేయులు అయ్యాము? ఆయన నిన్ను నన్ను కంటికి రెప్పలా కాపాడుతున్నాడు కదా, ఎన్ని అపాయించి కాపాడుతున్నాడు. మరి మనల్ని నిజమైన దేవుడు ఎవరో తెలియనటువంటి వాళ్ళకి జీవము గల దేవుడు మనం తెలుసుకోవడం దేవుడు కృప అనుగ్రహించాడు. మరి ఆయన మనం స్తుతిస్తున్నామా? ఆయన నిజంగా మన హృదయంతో మనం ప్రేమించే బిడ్డలుగా ఉంటే మనం ఏం చేయాలి? ఆయన మాటలకు విధేయత చూపెట్టాలి. విధేయత చూపెట్టినప్పుడు మనం ఏం చేస్తాం? ప్రార్థిస్తాం. ఏం చేస్తామమ్మా? ప్రార్థన చేస్తాం. రెండవదిగా ప్రకటన చేస్తాం. రెండవది ఏం చేస్తాము? ప్రకటన చేస్తాం. మూడవదిగా ఆయన మన హృదయమంతతో ప్రేమిస్తాం. యేసయ్య హృదయమంతతో మనము ప్రేమిస్తాం. దేవుడి కృప మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. చాలు.